Hi, welcome. ఇప్పుడు నేను వచ్చేసి శ్రీ లక్ష్మీ హ్యాండ్లూమ్ షాప్ లో ఉన్నానండి. ఇది వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్ లో ఫస్ట్ ఫ్లోర్ లో shop number one one five లో ఉంది. ఇప్పుడు మీకు చూపించబోతున్న ఐటమ్ ఏంటంటే సూపర్ కలెక్షన్ తో మీ ముందుకు తీసుకొచ్చిన మల్చందరి అండి. మల్చందరిలో పార్టీ వేర్ చాలా గ్రాండ్ గా ఉంది. మీరు ఒక్కసారి చూడండి, నెక్ పార్ట్ వచ్చేసి ఎంత బాగుందో చూడండి. అసలు నైట్ టైమ్ లో పార్టీకి వెళ్తే చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కి కూడా ఇచ్చేసిరు. అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ లాగా చిన్న చిన్నగా కూడా ఇచ్చేసిరు. మీకు ఇప్పుడు దుప్పట వచ్చేసి వైట్ లో వచ్చేసింది. మంచిగా చూడండి ఎంత బాగుందో, దుప్పట కూడా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి బాటమ్ వచ్చేసి ప్లేన్ గా ఉంది. దీంట్లోనే ఇంకో వెరైటీ చూద్దాము. గ్రీన్ లో అసలు ఎంత బాగుందో చూడండి. ఇక్కడ వచ్చేసి పికాక్స్ తో ఎంత బాగుంది నెక్ పార్ట్. దుప్పట కూడా చాలా బాగుంది చూడండి. లైట్ గా వచ్చింది సైడ్స్ కి డిజైన్. బాటమ్ వచ్చేసి ప్లెయిన్ గా ఉంది. అంబ్రెల్లా అంబ్రెల్లా మోడల్ ఇది. ఇక్కడ వచ్చేసి పింక్ లో ఉందండి చూడండి. ఇది కూడా చాలా బాగుంది. అంబ్రెల్లా టైప్ లో ఉంది. అసలు నెక్ వచ్చేసి ఎంత బాగుందో, ప్లెయిన్ గా ఉంది చూడండి. టెంపుల్స్ కి ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా బాగుంటది. ప్లెయిన్ చున్నీతోని సైడ్ కి చిన్న బార్డర్ లాగా ఇచ్చేసిండు ప్లెయిన్ చున్నీ. బాటమ్ వచ్చేసి కాటన్ లో ఉంది, ప్లెయిన్ లో ఉందండి. ఇలా ఇందులో వచ్చేసి ఇంకో కలరు చూడండి, ఇంకో డిజైన్ పికాక్స్ తో అయితే ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసింది, చాలా బాగుంది. మీరు ఒకసారి చూడండి, నెక్ పార్ట్ అయితే ఎంత హైలైట్ గా ఉందో. పికాక్స్ తో అయితే డ్రెస్ అయితే చాలా హైలైట్ చేశారు, చాలా బాగుందండి. చూసారు కదండి దుప్పట అసలు ఎంత హైలైట్ గా ఉందో. అసలు టూ కాంబినేషన్ లో వచ్చింది, పికాక్స్ డిజైన్స్ వచ్చాయి. బాటమ్ వచ్చేసి ప్లేన్ గా ఉంది. నాకైతే చాలా బాగుంది డ్రెస్. ఇంకో మరో వెరైటీ మీకు ఇంకో డ్రెస్సెస్ కూడా చూపిస్తాను. ఇది పర్పుల్ లో, లైట్ పర్పుల్ లో చూడండి, అసలు ప్లేన్ గా ఉంది. మంచిగా ఫ్లవర్స్ చిన్న బూటీస్ వచ్చాయి. నెక్ పార్ట్ కూడా చాలా థ్రెడ్ వర్క్ తో వచ్చేసింది. హ్యాండ్స్ ప్లేన్ హ్యాండ్స్ ఉంది. దీనికి దుప్పటా వచ్చేసి చాలా బాగుంది. దుప్పటా చూడండి ఫ్లవర్స్ తోని ఎంత బాగుందో ఒక్కసారి చూడండి, చాలా బాగుంది. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి. బాటమ్ వచ్చేసి ప్లేన్ ఉంది. చూసారు కదా, ఇక్కడ నేనైతే చూసిన నాకైతే ఆల్ కలెక్షన్స్ నచ్చాయి. మీరు కూడా షాప్ ని విజిట్ చేయండి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీరు అనుకున్నట్టు చాలా వెరైటీస్ ఉన్నాయి ఈ షాప్ లో. చూసారు కదండి ఎన్ని వెరైటీస్ చూసారు కదా మీరు. ప్రతి డ్రెస్ పైన షాప్ లో వచ్చేసి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే పక్కా ఉంది. మీరు వచ్చి షాప్ ని విజిట్ అవ్వండి. మీ దగ్గర ఆల్రెడీ కాంటాక్ట్ నెంబర్ మేము ఇచ్చేస్తాము, దానికి కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయండి. మీరు కాంటాక్ట్ చేస్తే మేము ఆల్ మీకు చెప్పేస్తాం. మేము అడ్రస్ వచ్చేసి Shri Lakshmi White House complex, doctors colony, Kothapet, L B Nagar లో ఉంది. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ నెంబర్ వచ్చేసి వన్ వన్ ఫైవ్.